నా మీద ఎంపీ గారు ఈగ వాలనేడు అని రమేష్ రెడ్డి చెప్తున్న విషయం అబద్ధం. అయితే ఎంపీ గారి ఆఫీసులోనే రమేష్ రెడ్డి రోజంతా కూర్చుంటున్నాడు, అది నిజం. ఆ విషయం ఎంపీ గారికి తెలియకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు డబ్బుల ద్వారా మేనేజ్ చేస్తున్నాడా, లేదా ట్రాక్టర్లు ఇచ్చి మేనేజ్ చేస్తున్నాడా, లేదా ఎంపీ గారి ఆఫీసులో ఎవరి ద్వారా ఇవన్నీ వీటన్నిటి నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేది చూద్దాం. నేను మాత్రం నేను ఇప్పటికే పది రోజుల నుంచి మా ఎంపీ గారికి చెప్పాను, జిల్లా అధ్యక్షుడికి చెప్పాను, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి చెప్పాను. అలాగనే తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, తెలుగుదేశం పార్టీ పరిశీలకుడైనటువంటి మా నాయకుడు చిట్టాపర్తిని చిట్టిబాబు గారికి చెప్పాను, వీళ్ళందరికీ చెప్పాను. అయినా ఇంతవరకు ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు, ఎట్లాంటి యాక్షను తీసుకోలేదు. నేను ఇంకో విషయం చెప్తున్నా, నా మీద మూడు నాలుగు సార్లు రకరకాల ఆరోపణలు చేశారు. దేని మీదైనా సాక్ష్యం ఉందా చెప్పండి?
లేదు లేదు సార్,
తిరువూరు నియోజకవర్గంలో ఒక వర్గం మీడియా, ఒక వర్గం నాయకులు నా మీద చేస్తున్న ఏ ఆరోపణకైనా సాక్ష్యం ఉందా?
లేదు.
బయట కూర్చొని తిరువూరు నియోజకవర్గం గురించి, Kolikapudi శ్రీనివాసరావు గురించి మీడియాలో మాట్లాడే వాళ్ళందరికీ నేను ఓపెన్ ఛాలెంజ్. మీరు చెప్పిన టైము, మీరు చెప్పిన డేటు తిరువూరులో ఎక్కడైనా సరే ఒక పబ్లిక్ డిబేట్ పెట్టండి, నేను వస్తా. తిరువూరులో ఎక్కడైనా సరే, నేను కాదు, నా తరపున సాధారణ కార్యకర్తలు వస్తారు, సాధారణ కార్యకర్తలు వస్తారు. నేను అన్ని వర్గాలు అందరూ అభివృద్ధి చెందాలి, పిల్లల్ని చదివించాలి, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రావాలి. ఈరోజు నేను చాలా ఖర్చు పెట్టి డిహెచ్ఈకి ఉచిత కోచింగ్ ఇస్తున్నాం. దాని గురించి ఎవరైనా పబ్లిసిటీ ఇస్తున్నారా? పోనీ పబ్లిసిటీ ఇవ్వమని నేను ఎప్పుడైనా అడిగానా చెప్పండి? నేను ప్రతిరోజు చాలా కార్యక్రమాలు చేస్తా. అసలు నేనే పబ్లిసిటీ చేసుకోను. నేను ఎక్కడికైనా వెళ్ళినా మీడియాను కూడా తీసుకెళ్ళను. ఈరోజు పది రూపాయలు పనిచేసిన వాళ్ళు వంద రూపాయలు మీడియాలో చూపించుకుంటున్నారు. నేను వంద రూపాయలు పనిచేసి కూడా ఒక్క రూపాయి కూడా నేను ఈరోజు మీడియాలో చూపించట్లేదు. ఎవరన్నా నాతో ఉన్నవాళ్ళు వాళ్ళు తీసిన ఫోటోలు, వాళ్ళు తీసిన వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేయటమే తప్ప, చాలామంది అనుకుంటున్నారు Kolikapudi శ్రీనివాసరావు మాట్లాడలేదేంటి, Kolikapudi శ్రీనివాసరావు మౌనంగా ఉంటున్నాడు ఏంటి. జగన్మోహన్ రెడ్డి కన్నా మంచి పరిపాలన అందించమని జనం మనకు ఓట్లేశారు. రోజు జగన్ తిట్టమని ఓట్లేయలేదు.
రోజు జగన్ తిట్టమని ఓట్లే లేదు. జగన్ చేసిన తప్పుల్ని చేయకుండా జగన్ కన్నా మంచి పాలన అందించమని ఓట్లేశారు. నేను అసెంబ్లీలో మాట్లాడింది కూడా తిరువూరులో ఉన్న సమస్యల గురించి మాట్లాడారు, రాజకీయాల గురించి మాట్లాడలే. రాజకీయాలు మొదలు పెడితే నాకన్నా ఎక్కువ ఎక్కువ మాట్లాడలేడు, లేదా చాలా మంది కన్నా చాలా ఎక్కువ తెలుసు నాకు. చాలా మంది తెలియని విషయం ఏంటంటే నేను మాట్లాడిన వార్తే, నేను మాట్లాడకపోయినా వార్తే. కానీ మనం మాట్లాడితే దానివల్ల ప్రజలకు లాభం ఉండాలి, దానివల్ల సమాజానికి లాభం ఉండాలి. నేను ఐదేళ్లు అమరావతి గురించి మాట్లాడా, నేను మాట్లాడిన ప్రతి మాట కోట్ల మంది విన్నారు. ఈరోజు మన అదృష్టం, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు, అమరావతి మళ్లీ మొదలైంది, పోలవరం పరుగు పెడుతుంది. ఒక పక్క chandrababu naidu గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుంది, ఇంకో పక్క తిరువూరు నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో నాగార్జున సాగర్ కాలువ నుంచి మన పంటలకు రావాల్సిన నీళ్లు రాక పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడితే నేను కాలువలంట తిరిగి తెలంగాణ అధికారులతో మాట్లాడి, మన అధికారులతో మాట్లాడి, దండం పెట్టి బతిమలాడి రకరకాలుగా ప్రయత్నం చేసి కొన్ని నీళ్లు సంపాదించి మూడు నాలుగు రోజులు ఇంట్లో లేకుండా వెళ్ళిపోయాడు. అంటే నేను స్పందించి సీరియస్గా రియాక్ట్ అవుతానండి. నేను చాలా సంయమనంతో జిల్లా అధ్యక్షుడికి చెప్పి, రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పి, ఎంపీ గారికి చెప్పి, పార్టీ ద్వారా క్రమశిక్షణ పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీ సభ్యులకి చెప్పి, పైగా ఈ ఆడియో బయట పెట్టినోడిని కోటి రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఏం చేయాలో అది చేస్తానంటున్నాడంట. ఈ ఆడియో బయట పెట్టింది రమేష్ రెడ్డి దగ్గర ఉండే ఇద్దరు వ్యక్తులు. మరి వాళ్ళు ఎందుకు బయట పెట్టారు అని తెలుసుకుంటే ఇంతకన్నా దారుణమైన విషయాలు తెలిసినాయి. అవి నేను ఇక్కడ బయటికి చెప్పకూడని పరిస్థితి. పార్టీ నాయకులకి వ్యక్తిగతంగా నేను చెప్తాను. ఇప్పుడు నేను యాక్చువల్గా చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను, చాలా బాధతో మాట్లాడుతున్నాను. ఒకటి మాత్రం చెప్తాను. ఇంకో విషయం, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి, మీడియా వాళ్ళని కూడా. ఇంత దారుణమైన ఆడియో బయటకు వచ్చిన పది రోజుల తర్వాత కూడా రమేష్ రెడ్డి మీద పార్టీ పెద్దలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలా స్పందించలేదు. ఇందులో కనీసం ఒక్క శాతం నాలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే ఏం చేసేవాళ్ళు చెప్పండి?
సస్పెండ్ చేశారు సార్.
ఏం చేసేవాళ్ళు
సస్పెండ్ చేశారు.
చెప్పండి? అసలు నేను ఏం చేయకపోయినా ఇక్కడ తిరువూరులో ఏదో నేరాలు ఘోరాలు జరుగుతున్నాయని చాలా మంది మీడియాలో చెప్తున్నారు కదా, చెప్తున్నా కదా.
సస్పెండ్.
నా గురించి బయట ఉండి యూట్యూబుల్లోనో మీడియాలోనో చర్చలు పెట్టే వాళ్ళకి నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. తిరువూరు వచ్చి జనాన్ని అడగండి, Kolikapudi శ్రీనివాసరావు ఏంటి, Kolikapudi శ్రీనివాసరావు ఏం చేస్తున్నాడు? తిరువూరు వచ్చి జనాన్ని అడగండి. తిరువూరుతో సంబంధం లేకుండా ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని లేకపోతే విజయవాడలో కూర్చొని యూట్యూబుల్లో వీడియోలు పెట్టుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నాకు స్పందించడానికి ఒక్క నిమిషం చాలు. నేను ఈరోజు శాసనసభ సభ్యుడిగా ఉన్నందువల్ల చాలా బ్యాలెన్స్డ్గా, చాలా బాధ్యతాయుతంగా నేను ఏం మాట్లాడినా అది పార్టీకి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేను పన్నెండు పదమూడు రోజుల నుంచి చాలా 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 కంట్రోల్ చేసుకొని ఉంటున్నా. ఇప్పుడు అడుగుతున్న పార్టీ పెద్దలను కూడా, ఒక గిరిజన మహిళ లోన్ అడిగినందుకు నువ్వు కానీ మీ అక్క కానీ వచ్చి నా దగ్గర పనుకుంటే లోన్ ఇస్తానన్న నాయకుడిని ఈ రోజు వరకు స్పందించలేదంటే, ఇదే మరి ఇతర కులాల నాయకుల నుంచి కూడా ఇతర కులాల వాళ్ళు తప్పు చేసినా కూడా ఇలానే స్పందిస్తారా? కులానికి ఒక న్యాయమా? నాయకుడికి ఒక న్యాయమా? తర్వాత నేను రెండు మూడు రోజుల క్రితం మీడియాలో వార్త చూశా, తిరువూరులో మూడు ట్రిప్పర్లు మట్టి తోలుతున్న ట్రిప్పర్ని పట్టుకున్నారు అని. ఆ రోజు వంద ట్రిప్పర్లు తిరువూరు రోడ్ల మీద వెళ్ళినాయి. మరి తొంభై ఏడు టిప్పర్లను ఎందుకు వదిలేశారు? మూడు టిప్పర్లను ఎందుకు పట్టుకున్నారు? ఎవరు పట్టుకోమంటే పట్టుకున్నారు. సరే పట్టుకున్నారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మరి ఆ టిప్పర్లతో మట్టి తోలిస్తున్న నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు చెప్పండి? నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు? ఒక్క నిమిషం. తర్వాత ఇంకో ప్రచారం ఏంటంటే Kolikapudi శ్రీనివాసరావు వైసీపీ వాళ్ళతో కలిసి ఏదో చేస్తున్నాడని. ఇప్పటికీ నేను ఒక వైసీపీ నాయకుడు అక్రమంగా కడుతున్న బిల్డింగు కూల్చమని వెళ్ళినందుకు నా మీద పోలీస్ పోలీస్ కేసు పెట్టారు. ఒక వైసీపీ నాయకుడు నాలుగురు స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా బిల్డింగ్ కడుతున్నాడని దాన్ని ఆపేయమని నేను విఆర్ఓని అడిగాను, పంచాయత్ సెక్రటరీని అడిగాను, ఎంఆర్ఓ గారిని అడిగాను, ఆర్డీఓ గారిని అడిగాను. వాళ్ళందరికీ చెప్పిన తర్వాత వాళ్ళు స్పందించకపోతే నేను వెళ్ళాను, నా మీద కేసు పెట్టారు. అంటే ఒక వైసీపీ నాయకుడికి వ్యతిరేకంగా నేను పనిచేస్తే నాకు మీద కేసు పెట్టారు. అలాగనే గోపాలపురంలో ఒక వైసీపీ వార్డు మెంబరు మనం వేసిన సిమెంట్ రోడ్డు మీద కంచేసి ఎవరు నడవకుండా ఆపితే నేను వెళ్ళి ఆ కంచె తీశాను. ఆ రోజు మళ్ళీ నా మీద కేసు పెట్టారు. అంటే వైసీపీ వాళ్ళ విషయంలో నేను వాళ్ళ మీద పోరాటమో వాళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తే నా మీద కేసు పెట్టారు. రాష్ట్ర అధ్యక్షుడి దృష్టి తీసుకెళ్లాను, జిల్లా అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్లాను, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లాను, మా పార్టీ పరిశీలకుడి దృష్టికి తీసుకెళ్లాను. అయినా సరే ఇంకో విషయం, ఇదే రమేష్ రెడ్డి తండాల్లో మూడు వందల ఇరవై మరుగుదొడ్లు కట్టించినట్టు, ఒక్క మరుగుదొడ్డు కూడా కట్టించకుండా మూడు వందల ఇరవై మరుగుదొడ్లు కట్టించినట్టు బిల్స్ తీసుకున్నాడు. ఒక్క మరుగుదొడ్డు కూడా కట్టించకుండా మూడు వందల ఇరవై మరుగుదొడ్లు తండాల్లో కట్టించినట్టు బిల్స్ తీసుకుంటే రమేష్ రెడ్డి చేసిన అవినీతికి ఒక ప్రభుత్వ అధికారి బలయ్యాడు. ఒక ప్రభుత్వ అధికారి బలయ్యాడు. సొంత పార్టీ నాయకుడు కాబట్టి పార్టీ ఇంట్రెస్ట్ దృష్టిలో పెట్టుకొని చాలా విషయాలు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు లోన్ ఇప్పించమని అడిగిన ఒక గిరిజన మహిళని నువ్వు పనుకోవాలి, మీ అక్క పనుకోవాలని చెప్పిన తర్వాత అలాంటివి జరుగుతున్నప్పుడు రాష్ట్రంలో దేశంలో ఎక్కడ జరిగినా నేను స్పందిస్తా. అలాంటిది నా నియోజకవర్గంలో జరిగిన తర్వాత నేను స్పందించకపోతే, బాధితులకి న్యాయం జరగకపోతే నేను ఎమ్మెల్యేగా ఎందుకు ఉండాలి? ఉండవల్ల ప్రయోజనం ఏంటి? కాబట్టి మీ అందరికీ చెప్తున్నానమ్మా, పది రోజుల నుంచి మౌనంగా ఉన్నా. నేనే అందరికీ చెప్తున్నా, పార్టీ దృష్టిలో పెట్టాం, నాయకులకి చెప్పాం, చర్య తీసుకుంటారు, కాస్త ఓపిక పట్టండి. నేను వ్యక్తిగత స్థాయిలో స్పందించడానికి నాకు నిమిషం పట్టింది. కానీ ఒక శాసనసభ్యుడిగా నేనేమన్నా స్పందిస్తే దాని మీద అందరి అందరి విశ్లేషణ ఉంటుంది. కాబట్టి నేను ఒక బాధ్యతాయుతమైన శాసనసభ్యుడిగా సమన్వయం పాటిస్తున్నాను, కొంచెం ఆగండి అని అందరికీ చెప్పాను. అసెంబ్లీ సమావేశాల కారణంగా కొన్ని రోజులు తర్వాత మళ్ళీ ఈ రెండు రోజుల నుంచి నేను గ్రామాల్లో తిరగటం, ఇక రాత్రి మన వాళ్ళు తెలుసుకొని ఈరోజు వచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఒక నేను ఎప్పుడు కూడా నా రాజకీయంలో కానీ నా వ్యక్తిగత జీవితంలో కానీ ఈ రోజు వరకు నేను ఎప్పుడు కులాన్ని వాడలేదు. నేను ఎప్పుడు ఒక కులం తరపున మాట్లాడను. కారణం ఏంటంటే పేదరిక నిర్మూలన chandrababu naidu గారి లక్ష్యం. ఆ పేదరిక నిర్మూలనే అన్నిటికీ పరిష్కారం, అంతవరకు నాకు తెలుసు. కానీ ఇప్పుడు చెప్తున్నానమ్మా, ఇంత దారుణం చేసిన రమేష్ రెడ్డి మీద పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల తర్వాత నేను రాజీనామా చేస్తాను.